హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. అసలు మీ పార్ట్నర్ మీ దగ్గర నుండి ఎలాంటి ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీకు తెలుసా? గ్యారీ చాప్మన్ థియరీ ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా ప్రేమను గ్రహించే విధానం వేరుగా ఉంటుందట. ఒక ఉదాహరణకి వేణు, మాధవి అనే ఒక సాధారణ జంటను తీసుకుంటే వాళ్ళిద్దరు వ్యక్తిత్వం పరంగా చాలా మంచివాళ్ళు. ఒకళ్ళ కోసం మరొకళ్ళు తప్పిస్తూ ఉంటారు. వేణు ప్రతిరోజు ఆమెకు రకరకాల గిఫ్ట్లతో ఎప్పుడూ సర్ప్రైజ్ చేస్తూ ఉండేవాడు. ఆమెకు అలా గిఫ్ట్లు ఇచ్చి సర్ప్రైజ్ చేస్తే ఆమెను లవ్ చేస్తున్నా అని అనుకునేవాడు. అయినా మాధవి అసంతృప్తిగానే ఉండేది. ఎందుకంటే ఆమె అతని దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసిన లవ్ అతని టైం, కానీ అతను ఇస్తున్నది వేరు. అందుకే ఈరోజు మనం మన వీడియోలో చాప్మన్ చెప్పిన ఒక 5 రకాల లవ్ లాంగ్వేజెస్ గురించి తెలుసుకుందాం. దీనివల్ల మీ పార్ట్నర్ దగ్గర నుంచి లేదా మీ పార్ట్నర్ మీ దగ్గర నుంచి ఎలాంటి ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా తెలుసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. 5 రకాల లవ్ లాంగ్వేజెస్లో మొదటిది వచ్చేసి వర్డ్స్ ఆఫ్ అఫర్మేషన్, అంటే ప్రశంసతో కూడిన మాటలు. ప్రశంసతో కూడిన మాటలు అనేవి ప్రేమను పలికించే ఒక ప్రత్యేకమైన భాష. చాలా మందికి అనుభూతులను, ప్రేమను, గౌరవాన్ని, కృతజ్ఞతను మాటల ద్వారా వినడం ఇష్టం. నేను నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాను, నీతో టైం స్పెండ్ చేయడం చాలా బాగుంది, నువ్వు నాకు ప్రత్యేకం లాంటి మాటలు భాగస్వామికి ఆత్మవిశ్వాసాన్ని, రిలేషన్లో నమ్మకాన్ని మరియు సాన్నిహిత్యాన్ని పెంచుతాయి. అప్పుడప్పుడు చెప్పే చిన్న చిన్న ప్రేమపూర్వక పదాలు, పొగడ్తలు వాళ్ళు మిమ్మల్ని మరింత ప్రేమించేలాగా చేస్తాయి మరియు బంధం మీద అవగాహన ఏర్పడేలాగా చేస్తాయి. మీ పార్ట్నర్ గనక ప్రశంసతో కూడిన మాటలను ఇష్టపడుతుంటే వాళ్లకు నచ్చే విధంగా ప్రేమతో, గౌరవంగా మాటల రూపంలో అభినందించండి. మీ లైఫ్లో వారి విలువను గుర్తు చేస్తూ అప్పుడప్పుడు లెటర్స్ రాయండి. మాటలకి ఇంత పవరుందా అని అనుకోవచ్చు. మాటలు ఎంత చిన్నవైనా అవి మీ రిలేషన్ని స్ట్రాంగ్ చేయడంలో చాలా పెద్దవి. నెంబర్ 2, క్వాలిటీ టైం, విలువైన సమయం గడపడం. భాగస్వామికి విలువైన సమయాన్ని, శ్రద్ధను ఇవ్వడం అనేవి ప్రేమను వ్యక్తపరచడంలో ముఖ్యమైన విషయాలు. ఒకరితో మరొకరు మాట్లాడుకుంటూ, కలిసి ఆప్యాయతగా పనిచేసుకుంటూ ఉండడం, భాగస్వామి చెప్పేదాన్ని ఆసక్తిగా వినడం, ప్రశ్నలు అడగడం, వారి భావోద్వేగాలకు స్పందించడం అనేవి ఎదుటి వారిలో ప్రేమానుభూతిని కలిగిస్తుంది. మీరు పూర్తి శ్రద్ధతో వాళ్ళతో సమయం గడిపితే అది వారి మనస్సును ఆనందంతో నింపుతుంది మరియు బంధాన్ని బలపరుస్తుంది. మీ భాగస్వామికి మీతో క్వాలిటీ టైం గడపడం ఇష్టమైతే మీరు ఆ క్వాలిటీ టైంను వాళ్ళకి ఇవ్వడం చాలా మంచిది. నెంబర్ 3, గివింగ్ గిఫ్ట్స్, అంటే బహుమతులు ఇవ్వడం. బహుమతులు ఇవ్వడం అనేది ప్రేమను వ్యక్తపరిచే ముఖ్యమైన మార్గాల్లో ఒకటి. కొంతమందికి బహుమతులు అంటే విలువైన వస్తువులు కావు. అవి ఇవ్వడం వెనుకున్న ప్రేమ, ఆప్యాయత, కృషి, సందర్భాన్ని గుర్తుంచుకునే భావన. బహుమతులు చిన్నవైనా పెద్దవైనా ఆ ప్రత్యేక సందర్భాన్ని గుర్తుపెట్టుకున్నారు అనే సంతృప్తి మీ ప్రేమను తెలిసేలా చేస్తుంది. బహుమతి ఎంత ఖరీదనేది ముఖ్యం కాదు. చిన్న పుస్తకం, ప్రేమతో పంపిన గ్రీటింగ్ కార్డు, ఒక చిన్న పువ్వు కూడా ఎంతో సంతోషాన్ని పంచుకుంటుంది. కాబట్టి స్పెషల్ డేస్కి ఏదైనా అచీవ్ చేసినప్పుడు, అంతెందుకు గిఫ్ట్ ఇవ్వాలనే కోరిక, దానికి కావాల్సిన మనీ ఉండాలే కానీ సందర్భాలు బోలెడు. బహుమతులు ఇవ్వడం ద్వారా మీ మీద ప్రత్యేక భావం, సంతోషం, ప్రేమాభిమానాలు పెరుగుతాయి. ఆసక్తితో, ప్రేమతో ఇచ్చే ప్రతి బహుమతి ప్రేమను పంచుతుంది, రిలేషన్ని స్ట్రాంగ్ చేస్తుంది. నెంబర్ 4, యాక్ట్ ఆఫ్ సర్వీస్ అంటే ప్రేమతో చేసే పనులు. మీరెప్పుడైనా ప్రేమతో సేవ చేస్తే ఆ చర్యలు అనేవి మీ ప్రేమను, కృతజ్ఞతను, ఆప్యాయతను గుర్తు చేయాలి. మనం ఇష్టపడే వాళ్లకు హెల్ప్ చేయడం ద్వారా వాళ్ళ సమస్యలను సులభం చేయవచ్చు, వారి బాధ్యతను తగ్గించవచ్చు. చిన్న చిన్న పనుల్లో హెల్ప్ చేయడం అనేది నేను నీకున్నాను, నువ్వు నాకు చాలా ముఖ్యమనే ప్రత్యేకమైన భావాన్ని తెలియజేస్తుంది. ఉదాహరణకి అలసిపోయినప్పుడు కాఫీ పెట్టడం, ఇంటి పనుల్లో హెల్ప్ చేయడం, పని చేస్తున్న పనికి రెస్ట్ ఇవ్వడం అనేవి మీ ఇద్దరిని మరింత చేరువ చేస్తుంది. కాబట్టి మీ భాగస్వామి ఒత్తిడిలో ఉన్నప్పుడు సహాయం చేయడం, కష్టాలు విని తోడుగా చేయి కలపడం అనేవి మీ ప్రేమను స్ట్రాంగ్గా వ్యక్తపరుస్తాయి. ఇక మన వీడియోలో లాస్ట్ లవ్ లాంగ్వేజ్ వచ్చేసి Physical Touch, శారీరక స్పర్శ. ప్రేమను వ్యక్తం చేయడంలో స్పర్శను మించిన సాధనం లేదు. మాటల ద్వారానే కాకుండా హ్యాండ్ షేక్, హగ్ మరియు సున్నితమైన స్పర్శ అనేది ప్రేమను తెలియజేస్తుంది. శారీరక బంధం అనేది మనిషికి ప్రాధాన్యతను, భద్రతను, సంతోషాన్ని అందిస్తుంది. శారీరక స్పర్శ వల్ల శరీరంలో ఎండోర్ఫిన్స్ అంటే హ్యాపీ హార్మోన్స్ విడుదలవుతాయి. దీనివల్ల ఉత్కంఠ తగ్గి ఆనందం పెరుగుతుంది. రిలేషన్ సేఫ్గా అనిపిస్తుంది. సమస్యగా ఉన్నప్పుడు గుండెలకు హత్తుకోవడం, బాధలలో భుజం తట్టడం మాటల కంటే ఎక్కువ భావాన్ని ఎక్స్ప్రెస్ చేస్తాయి. ప్రేమ అనేది అందరికీ ఒకే విధంగా ఉండదు. ఎందుకంటే వాళ్ళు వేరు, వాళ్లకుండే ప్రేమ భాషలు వేరు. ఒకరికొకరు అర్థం చేసుకోవాలనే మనసు ఉంటే ప్రేమ నిజంగా అర్థమవుతుంది. ఒకవేళ మీ భాగస్వామికి ఎలాంటి ప్రేమ కావాలో తెలియకపోతే మనం పైన చెప్పుకున్న 5 ప్రేమ లాంగ్వేజెస్ని ట్రై చేయండి. ప్రేమను వ్యక్తపరిచే భాషలు వేరైనా ప్రేమించాలనుకునే భావం చాలా గొప్పది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ప్రేమకు ఉండే 5 రకాల భాషల గురించి చెప్పుకున్నాం కదా. ఈ లవ్ లాంగ్వేజెస్తో మీరు ఏకీభవిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.